Hi hello welcome to àmmathonenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి శుక్రవారం సెకండ్ డే పూజ అయితే నేను చేసే సెకండ్ డే అమ్మవారిది గాయత్రి అవతారం అనమాట. వారం పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు వంట చేస్తున్నాను. వంట వచ్చేసి అన్నమును టమాటా కర్రీ చేస్తున్నా. అండ్ ఈరోజు అయితే మా పాప వాళ్ళు అరుణాచలం వెళ్తున్నారనమాట. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అరుణాచలం వెళ్తున్నారు. సో సాయంత్రం వెళ్ళేటప్పుడు ట్రైన్లో తినడానికి పులిహోర చేసి పెట్టవా అమ్మ అని అడిగింది. సో నిమ్మకాయ పులిహోర దానికి ఇష్టం అనమాట. సరే చేస్తా అని చెప్పన్న. ఫస్ట్ అయితే కుక్కర్ మేము తినడానికి రైస్ అయితే పెట్టేశాను. అండ్ ఇప్పుడు కర్రీ చేసుకుంటూ పులిహోరకి అన్నం పడేస్తా. అన్నం పులిహోరకి విడిగా పడేయాలన్నమాట, విడిగా పెట్టాలి. ఎందుకంటే మాది రైస్ కొంచెం మెత్తగా ఉడుకుతుంది, అందుకని విడిగా అయితే గంజి వంపేయాలి. సో అందుకని నేను విడిగా అన్నం పెట్టేస్తాను. ఫస్ట్ అయితే కూర కట్ చేసి టమాటో కర్రీ అయితే చేస్తున్నాను నేను. ఓకే, సో టమాటో కూర చేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను పులిహోరకి అయితే రైస్ పెట్టాను. ఇదేమో మాకు ఇప్పుడు లంచ్లో తినటానికి. లంచ్ అయిపోయిన తర్వాత 4 o'clock అట్లా వాళ్ళకి పులిహోర రెడీ చేస్తాను అనమాట నేను. నిమ్మకాయ పులిహోర, నిమ్మకాయలు ఉన్నాయి కట్ చేసుకొని రసం పిండుకొని పెట్టుకుంటాను. సో ఇప్పుడైతే టమాటో కూర అయితే ఇప్పుడు వంటలోకి అయితే రెడీ అవుతుంది. టమాటోలు వేసాను, ఆనియన్స్ ఉడుకుతుంది, టమాటాలు వేసాను. చూడండి, నేను పులిహోర కలుపుతున్నాను. అన్నం చల్లారబెట్టి అందులో పసుపు ఉప్పు వేసి కలిపాను. నిమ్మకాయలు పిండడానికి వీళ్ళు కుస్తీ పడుతున్నారు ఇద్దరు కలిసి. అమ్మా, ఈమెకైతే ఎముకలు తప్ప ఏం లేవు ఇంకా అసలు పిండడానికి.
అయితే మరీ ఘోరం.
వస్తలేదు మా అందులో ఎక్కువ లేవు.
ఏమైతుంది ఏమైతుంది?
వస్తలేవమ్మా.
ఏమొత్తలేవు?
సూప్ వస్తలే, లెమన్ సూప్.
లెమన్ రసం వస్తలేదు.
నమిలి పెట్టు.
అన్నం నోట్లో వేసుకో, నిమ్మకాయ రసం పిండుకో, పొయ్యి మీద కూసో, ఇంత ఆయిల్ పోసుకో.
పల్పు లేదు మమ్మీ.
మరి ఉన్న నిమ్మకాయలు అవి మరి తీసుకొస్తే చేసి పెట్టేదాన్ని.
పెట్టనా?
ఆర్డర్ పెడతాను.
నువ్వేనలే.
నీకు తెలియదులే,
సుంతత్త తెచ్చిచ్చింది. ఆర్డర్ ఎందుకు, బండి వేసుకొని ఈడ పోతే 4 నిమ్మకాయలు ఆ తడికల దగ్గర దొరుకుతాయి.
ఓపిక లేదనే బండి వేసుకొని తీసి ఆ బండిని దొబ్బుకుంటా పోయి ఇంకా చాలు చేదవుతుంది.
ఓ ఇంకా 4 ఉన్నాయి, పిండు సరిపోద్ది. కానీ సరిపోద్ది, కాకపోతే కొంచెం చింతపండు ఉంది, అది ఇంత సూపర్ ఉంటుంది రెండు కలిపి చేస్తే.
సరిపోదురా.
తక్కువ అయితే కలుపుతా అంటున్నా.
అసలు వస్తలేదు మమ్మీ నిజంగానే, పల్పు లేదు.
ఎంతవరకు వస్తే అంతవరకు పిండమ్మా.
అసలు వస్తలేదమ్మా పిండడానికి.
వచ్చింది.
మరి ఉత్తనే అన్నావు బాగా.
ఇంకా నయం, పొద్దున్న ఎప్పుడో ఫ్రిడ్జ్లోంచి తీసింది, ఇప్పటికిప్పుడు ఫ్రిడ్జ్.
ఇంకేం కనపడలేదు ఇదే కనబడుతుంది.
సో నిమ్మకాయ రసం కోసం వాళ్ళు కుస్తీలు పడుతున్నారు. నిమ్మకాయ రసం తక్కువైతే నేను చింతపండు పులుసు కలుపుతా అని చెప్పాను. కొంచెం సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేశారా? నిమ్మకాయ రసం కొంచెం, చింతపండు పులుసు కొంచెం కలిపి చేస్తే పులిహోర భలే టేస్ట్ ఉంటుంది అసలు. నేను మస్తు చేస్తా అట్లా.
ఏ వద్దే, ఇది వద్దు, అది ఇది అసలు లేదు ఇందులో.
ఇది కూడా కదే దాంట్లో
ఓకే, పులిహోర కలిపిన తర్వాత పిక్ చేస్తా.
అది ఉంది కాబా ఇట్లా.
మా అమ్మకి పులిహోర కలిపి కలిపి ఎంత ఈజీ అయిపోయిందో. చీటికి మాటికి కలిపేస్తుంది. ఏమన్నా అంటే పులిహోర కలుపుతున్నా అంటది.
పులుపు చూడు నువ్వు, నీకు సరిపోయిందంటే ఓకే, లేకపోతే ఇంకొంచెం అంటే అప్పుడు అన్నీ ఉడకబెడతాం కదా, శనగపప్పు కరివేపాకు అన్నీ వేసి ఉడకబెడతాము.
అవి ఏంటివి నల్ల నల్లవి? ఆహాహా.
అయితే నిమ్మకాయలు గట్టిగా ఉన్నాయన్నమాట, రసం సరిగ్గా రాలేదు. సో కొంచెం చింతపండు పులుసు కూడా నేను చేసి పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో మొన్న వినాయక చవితి రోజు చేసినప్పుడు. ఆ చింతపండు పులుసు కూడా కొంచెం వేసి కలిపాను. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడైతే పోపు రెడీ. ఇక్కడేమో పోపు వేస్తున్నాను, పల్లీలు, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసాను, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం మెంతిపిండి అన్నీ వేసాను అనమాట. సో ఈ పోపు వేగగానే అందులో వేసి కలిపేసుకోవడమే. చాలా బాగుంటుందండి నిమ్మకాయ చింతపండు కలిపి పులిహోర చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఎప్పుడంటే లాస్ట్ టైం ఒకసారి అమ్మ వచ్చినప్పుడు నిమ్మకాయ పులిహోర చేసామన్నమాట. చేస్తే అది కొంచెమే అయిందని చెప్పి ఇంకొంచెం అన్నం కలిపి, ఇంకా నిమ్మకాయ లేవు, మళ్ళా నిమ్మకాయ లేవు రసం పిండి పోపేయడానికి. అప్పుడు ఏం చేశానంటే చింతపండు పులుసు ఇట్లనే కలిపాను, కలిపి పోపేసా. మళ్ళీ అసలు ఎంత బాగుందంటే ఆ రోజు. అప్పటి నుంచి అప్పుడప్పుడు ఒకవేళ నిమ్మకాయ రసం తక్కువ ఉంటే మాత్రం ఇట్లా చింతపండు వేసి కలిపేస్తాను అనమాట. సో పోపు బాగా వేగాలట, మా అమ్మాయి చెప్పింది పల్లీలన్నీ మంచిగా వేగాలని చెప్పి. సో పోపు అయితే వేగుతుంది. సో చూడండి పోపు అయితే వేగింది మంచిగా. ఇప్పుడు నేను ఇది రైస్లో వేసి కలిపేస్తాను. చూసారా ఎంత బాగా వేగిందో పోపు. సో పచ్చిమిరపకాయలు కూడా మంచిగా వేగినాయి. ఇది ఇప్పుడు నేను రైస్లో వేసి కలిపేస్తాను.
పల్లీలు ఎక్కువ వేసావా?
అది పులిహోర చూడండి ఎంత కలర్ఫుల్ కలర్ఫుల్ పులిహోర రెడీ అయిపోయింది. Super super yummy yummy tasty tasty pulihora. ఇప్పుడు దీన్ని వాళ్ళు సిల్వర్ ఫాయిల్లో ప్యాక్ చేసుకొని, సిల్వర్ ఫాయిల్ కవర్లో ప్యాక్ చేసుకొని పెట్టుకుంటారు. నేను కొంచెం టేస్ట్ చూస్తున్నాను. చూడండి పులిహోర ఎలా ఉందో. కలిపిన తర్వాత కాసేపటికి ఇంకా టేస్ట్ వస్తుంది.
అబ్బా ఆ సౌండ్.
అద్దరిపోయింది, సూపర్ అంటే సూపర్. సో ఫాయిల్ కవర్లో ప్యాక్ చేసుకుంటుంది పులిహోర. ఓ మస్తు అవుతుంది మీ నలుగురికి. మిగిలితే రేపు తినొచ్చు, ఇది ఏం కాదు, పాడవ్వదు ఇది, ఎందుకంటే చింతపండు పులుసు కలిపాం కదా, ఏం కాదు.
తింటాం. ఇవన్నీ ఒక దాంట్లోనే, రెండిట్లో.
రెండిట్లోనే సరిపోద్ది ప్యాకెట్లు,
సరే దీంట్లో హాఫ్ దాంట్లో హాఫ్ పెడదాం.
ఏం కాదులే పెట్టి ఇప్పుడు. దాన్ని పిన్ చేసేసి అసలు ఇంకొంచెం అందులో పెడితే ఇందులో 2 ప్యాకెట్లు సరిపోతాయి. అందులో ఇంకొంచెం పెడితే ఇందులో సరిపోద్ది మొత్తం.
రెండిట్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు సరిపోతుంది ఇందులో. ఇది మిగలదులే నాకు తెలిసి.
ఎవరెవరు? సర్వేషు, నువ్వు.
సర్వేషన్కి వస్తాడే సాయి, నేను, అబ్బిగాడు.
ఏయ్యా మస్తు వర్షం పడుతుంది. బట్టలు, దుప్పట్లు
దుప్పట్లు కూడా ఉన్నాయి. అవి ఎండలేదు నీళ్ళు మరి.
అయితే
ఇంకా కవర్లో పెట్టుకుంటే ఆగ.
ఉన్నారు. లిటిల్ హార్ట్స్, లేస్, గాడిద గుడ్డు.
అలానే నా చెప్పేది.
ఇక్కడ చక్రాలు, ఇవి ఒక 4 దొబ్బేసా నేను. సో ప్యాకింగ్ కోసం కుస్తీలు పడుతుంది. దాన్ని ఒక కవర్లో పెట్టుకో. వీళ్ళు ప్రయాణమేమో కానీ వీర లెవెల్లో వర్షం పడుతుంది చూడండి, ఎంత వర్షం పడుతుందో వీళ్ళ ప్రయాణానికి. అంటే ఇప్పుడు కాదనుకోండి, 7:30కి ట్రైను, 5:30 6కి అట్లా స్టార్ట్ అవుతారు ఇంట్లో. అప్పటికల్లా ఈ వర్షం తగ్గాలి. అండ్ మా ఆఫీస్లో ఈరోజు బతుకమ్మలు అని చెప్పారు 4 o'clock నుంచి. నేను వెళ్దాం అనుకుంటే పెద్ద వర్షం స్టార్ట్ అయింది. ఇంకా నేను ఇప్పుడు వెళ్ళాలా వద్దా? చూడండి ఎంత వర్షం, గాలి, బాబా ఫుల్ వర్షం. పిల్లలు అరుణాచలం వెళ్తున్నారనమాట, రెడీ అయ్యారు.
పులిహోర పెట్టినా, అన్ని పెట్టినా తల్లి.
పులిహోర పెట్టినవా, పూరి పెట్టినవా, గాడిద గుడ్డ పెట్టినవా?
Thanks అమ్మా పులిహోర చేసినందుకు.
అరుసుకోండి, గట్టిగా అరుసుకోండి.
ఎగ్జైటింగ్ అరుణాచలం.
ఆరి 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 వస్తున్నా.
ఆటో బుక్ చేసుకున్నారు, వెళ్తున్నారు.
Kachi కూడా
Bye friends.
Bye, happy journey.
railway station. Bye, thank you.
Bye.
Thank you అమ్మా.
వచ్చేసి మీరు వచ్చి 10 నిమిషాలు అవుతుంది, ఫోనే చేసలేరు.
Bye bye.
మీరేనా కాదా అని నేను పైన నుండి చూస్తున్నాను.
Bye, happy journey.
Bye. Thanks అమ్మా.
మీరు ఇక్కడ వచ్చిరని 10 నిమిషాలు అవుతుందని తెలుసు నాకు కూడా, కానీ మీరు ఫోన్ చేస్తలేరు, మీరో కాదో మాకు తెలియదు కదా.
లొకేషన్కి వచ్చి కాల్ చేస్తావు.
వచ్చేస్తుంది.
ముందుకు రమ్మన్ ఇంకా.
ఆయననేనా కాదా?
వస్తుంది.
ఆయననే.
3కి వెళ్ళింది. చందమామ వాళ్ళకి ఏదో పార్సిల్ వచ్చినట్టుంది.
Bye mummy, bye,
Bye, good night, happy journey.
thank you.
Take care అమ్మా. టైంకి తిను, టాబ్లెట్స్ వేసుకో, ఓకేనా?
ఇల్లు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త.
Bye.